ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా నకదీదితి సచ్చన్నా నమజ్జన తమో గుణా పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. నకదీదితి సచ్చన్న నమజ్జన తమోగుణ, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని నకదీదితి సచ్చన్న నమజ్జన తమోగుణాయై నమః అని ధ్యానించాలి. ఎరుపు వర్ణమును కలిగిన అమ్మవారి లేత పాదములపై గోర్లు తెల్లని చంద్రుని గోరుగా పెట్టారా అన్నట్లుగా ఉన్నాయట. వేలి కొనలలో ఆ ఎరుపుదనము ప్రకాశిస్తున్నది. పాదుకా మంత్రయజ్ఞ జ్ఞానాన్ని ఇందులో చూడాలి. ఆ పాదముల వద్ద మనం తలవంచితే అమ్మ మనలోని అజ్ఞానాన్ని, తమో గుణాన్ని పోగొడుతుందని భావము. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయై నమః అని ధ్యానించాలి. సరస్సు నుంచి పుట్టినటువంటి పద్మాలను సైతం ఓడించగలిగే కాంతులను కలిగిన పాదములు ఆ జగన్మాతవి. అనగా సంసారం అనే సరస్సులో పుట్టే అజ్ఞానాన్ని పోగొట్టగలిగి ముక్తిని ప్రసాదించే ఆ తల్లి పాదములకు నమస్కారములు. నకదీదితి సచ్చన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఈ నామములు అమ్మవారి పాదములను, పాదములకు గల గోళ్లను రూపవర్ణనగా చూపించారు వాగ్దేవతలు. ఇప్పుడు చింజామణి మణి మంజీర మందిత స్త్రీ పదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య శేవదిహి. చింజాన మణిమంజీర మందిత శ్రీ పదాంబుజ, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని చింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజాయే నమః అని ధ్యానించాలి. ఆ జగన్మాత చిదగ్నికుండం నుంచి కదలగానే ఆ పాద మంజీరముల మువ్వల సంబడి వినిపించింది. ఆ మువ్వలు మణిమంజీరములతో అనగా మణులతో ఉన్న మువ్వలు అని అర్థము. ఇవి ధ్వనుల వలె కాక వేదనాదాలుగా, మంత్రనాదాలుగా వినిపించే మువ్వలుగా ఉన్నాయని అర్థము. మరాళీ మందగమన, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మరాళీ మందగమనాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి నడక గమనాన్ని చెబుతుంది. ఆడహంసతో అమ్మవారి నడకను పోల్చారు వాగ్దేవతలు. అటువంటి మెల్లని నడకతతో అమ్మ కదులుతున్నది. శ్రీ విద్యలో ఉచ్ఛ్వాస నిశ్వాసల యొక్క గమనమే ఇది. అహ స కార కార రూపాలలో ప్రాణశక్తిని కలిగి ఉన్నది. హకారము శివము, సకారము శక్తిమయము. అమ్మ గమనము యోగికి మాత్రమే తెలిసిన విద్య లేదా శక్తి. ఆ శక్తితో మనము విం ముక్తిని పొందాలి. ప్రతి వారిలో అమ్మ గమనాన్ని గ్రహించుకోవాలి. మనలోని శ్వాసగమనాన్ని దీని ద్వారా నియంత్రించవచ్చు. మనలోని భావాలను బట్టి శ్వాసలో తేడా కనిపిస్తుంది. ఊపిరి వేగము పెరిగితే బ్రతుకు తగ్గుతుంది. అనగా మందగమనంతో ఊపిరి సాగితే బ్రతుకు సాఫీగా సాగుతుంది. జపాలలో, ఉపాసనలలో, ధ్యానములో ఈ ఊపిరి తక్కువ గమనంలో ఉంటుంది. కనుక ఇటువంటి గమనాన్ని చూపే ప్రాణశక్తి స్వరూపము ఆ తల్లి. అటువంటి జగందా జగదాంబకు నమస్కారములు. మహాలావణ్య శేవదిహి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మహాలావణ్య శేవధ్యై నమః అని ధ్యానించాలి. మహాలావణ్యానికి నిధి వంటిది ఆ శ్రీమాత, తరగనిది అమ్మ లావణ్యము. లోకాతీతమైన లావణ్యాన్ని లలిత అంటారు. అనంతమైన అమ్మ లావణ్యము గొప్పదిగా ప్రకాశవంతమై ఉంటుంది. అత్యంత సుందర రూపమై పరిమితి లేనిదిగా, ఆనందమైనదిగా, అందముగా కనిపిస్తుంది. మహా సౌందర్య రూపిణి, మహా ఆనంద రూపిణి, సత్ చిత్ ఆనంద రసమైనది అయిన జగన్మాతకు నమస్కారములు. చింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ మరాళీ నందగమన మహాలావణ్య శేవదిహి. ఈ శ్లోకములో అమ్మవారి నామములు మూడు. ఈ నామములు అమ్మవారి పాదములకు ఉన్న మువ్వలు, అమ్మ కదలికలు, అమ్మ లావణ్యమును తెలియజేస్తాయి. శ్రీమాత్రే నమః. మరి మరో వీడియోలో అమ్మవారి మరో శ్లోకముల నామములు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.